చిన్న మాట వాస్తవంలో నా జీవితంలో నేను మా పిల్లలకి నేర్పాలనుకున్నది. కొంతమంది ఇది తరతరాల నాటి ఆస్తి, ఇది తరతరాల నుంచి వస్తున్న పరంపరంగా వచ్చిన నగలు అని అలా ఇస్తుంటారు కదా. వాటిలాగే నేను మా పిల్లలకి నా నుంచి నా తరువాత వాళ్ళ తరతరాలుగా నేను చేసే ఈ చిన్న ప్రయత్నం శాశ్వతంగా నిలవాలనేది నా కోరిక. దాంట్లో భాగంగానే నేను ఈ సంక్రాంతి ముంత అనేది నాకు నేనే ప్రత్యేకంగా మనం సంపాదించేది ఎంతన్నా కానీ మనకున్న దాంట్లో మనం కొంతైనా కనీసం రోజుకు ఒక్క రూపాయి అయినా సరే మనము ఒక ముంతలో దాచి అది పండగ రోజు మన వంతుగా ఎవరికన్నా సాయం చేయాలన్న ఉద్దేశంతో 2011లో మొదలుపెట్టాను. ఇప్పటికి 15 సంవత్సరాలు అవుతుంది ఈ ముంత మొదలుపెట్టి. ఇది ఖచ్చితంగా సంక్రాంతి పండగ రోజు మాత్రమే తీస్తాను. ఈ ముంతలో ఎంతన్నా ఉన్నాయి ఆ డబ్బులు తీసి వాటితోటి ఎవరికి ఏదో ఒక రకంగా వాళ్ళకి ఉపయోగపడేవి దానము ధర్మము చేయాలనే ఉద్దేశంతో అది మా పిల్లల చేతే చేయించాలనేది నా కోరిక.
ఇదిగోండి, పెద్దది ఎక్కువ తీసుకోండి, ఏం భయం లేదు.
ఎందుకంటే నా తర్వాత ఇలాగే మా పిల్లలు కూడా సంక్రాంతి పండక్కి వాళ్ళు సంపాదించే సంపాదనలో కొంతైనా దానము ధర్మము చేయటం అనేది నేర్చుకోవాలని నేనైతే ఎన్ని పనులున్నా సరే ఈ పండక్కి పిల్లల్ని ఇంటికి రమ్మని, నా తర్వాత కూడా మీరు ఇలా చేయండి అని మేము వాటిలో భాగంగా కొన్ని వస్తువులు అయితే తీసుకొచ్చాము.
మొత్తం పదుండియాయి.
ఈ వీడియోలో కనపడే అన్నీ అయితే తీసుకున్న ఈ ముంతలో ఉన్న డబ్బులతోటి అవి అయితే ఒక 3000 అయినాయి. నా వంతుగా నేను ఇంతవరకు చేయగల. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.